వైఎస్ఆర్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్న కొత్త మూలపేట గ్రామ ప్రజలు. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొత్త మూలపేట గ్రామ ప్రజలందరూ వైఎస్ఆర్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో మేమంతా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అభివృద్ధి చూసి మళ్లీ రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకోవటమని ఈరోజు కాకినాడ పార్లమెంటు అభ్యర్థి చలమలశెట్టి సునీల్ని, pithapuram శాసనసభ అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ని ఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత పెనుమల్లు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలంతా మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈ సందర్భంగా చలమలశెట్టి సునీల్, వంగ గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, అభివృద్ధి సంక్షేమ సంఘం అధ్యక్షులు కాంటూరి చిన్నబ్బాయి, దడాల రాంబాబు, కొత్త మూలపేట ఎంపీటీసీ నడిపల్లి సుగుణ, నల్లబాబు, మాతా కుమార్, దడాల సత్యబాబు, కాటూరి రామకృష్ణ, సూరిబాబు, రాయుడు, సూరిబాబు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
చెప్పి అందరూ కూడా జగన్ గారు ఉంటే పేదలు చూసే మనిషి ఉండాలి. కుర్చీలో ఎవరు ఉండాలి? పేదలు చూసేవాళ్ళు ఉంటే పేదలు చూస్తారు, లేదంటే ఏముంటుందంటే ఇట్లాగే ఉంటుంది. అంటే మీరు అందరూ మీ గ్రామాల్లోకి వెళ్ళిన తర్వాత మీరందరూ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి నాయకుల మాట చెప్పినట్టుగా విని మీరందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో 2 ఓట్లు మనిషికి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేస్తే జగన్ గారు నెగ్గుతారు, మేము కూడా నెగ్గుతాం. సునీల్ గారు మేము కూడా నెగ్గుతాం. కాబట్టి మీరు అందరూ ఆ విధంగా చేయాలని. పాపం ఎండగా ఉంది, అయినా కూడా పొద్దున్నుంచి ప్రయాణం అయి వచ్చి మధ్యాహ్నం అయిపోయింది, అప్పుడు 3 అవుతుంది, 2:30 అయిపోయింది. కాబట్టి మీరు అందరూ కూడా వచ్చినందుకు చాలా సంతోషం. నాయకులు ఐక్యంగా ఉండి అందరినీ తీసుకొచ్చినందుకు మరీ మరీ సంతోషం. మిమ్మల్ని అందరినీ కలపడానికి కృషి చేసిన మన మండల స్థాయి నాయకులు చక్రాబాయి గారు, మీరందరికీ కూడా మరీ మరీ సంతోషం. సుదర్శన్ గారు వీళ్ళందరికీ వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం మళ్ళీ కలుద్దాం. ఎస్సీజెడ్లోకి వస్తాం, వచ్చినప్పుడు వీధులు తిరిగినప్పుడు మీరు కూడా ఉందరు కానీ అందరం కలిసి ప్రజలను కలుద్దాం. మరొకసారి మీ దోమలు కుట్టేస్తున్నాయని చెప్పారు, కాలువలు నేను కూడా చూసి చెయ్యాలి.
చేసినట్టు ఇప్పుడు మన గురించి, మన నడవడిక గురించి, మన క్యారెక్టర్ గురించి ఎప్పుడు టైం చెప్తుంది అంట. లో పోటీ చేసి ఇంచుమించు 15 ఏళ్ళు, లాస్ట్ గత 15 ఏళ్ళు కూడా ఈ ప్రాంతంలోనే ఇక్కడే చుట్టుపక్కల తిరుగుతూ ఇదే నియోజకవర్గంలో అంటే కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇంచుమించు 3000 పైచీలకు యువతీ యువకులు మా సంస్థలతో పనిచేయటం, డైరెక్ట్గా మా సంస్థల్లోనే పనిచేస్తున్నారు. అలాగే ఈ జాబ్ మేళాల ద్వారా కానీ నా స్నేహితుల కంపెనీల్లో కూడా ఇంచుమించు 3000 మందికి నేను ఉద్యోగ అవకాశాలు కల్పించాను. ఈ అన్నిటికి కూడా అంటే విట్నెస్లు మీ మీ గ్రామాల నుంచే మా సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేయడం వల్లనే ఈ నాలుగో ఎలక్షన్కి నాకు పెద్ద అండగా కూడా ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మీరు కూడా మనం కొందరు నాయకులు కానీ నాయకులు చెప్పే మాటలకి గత చరిత్ర కూడా చూసుకోవాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా నేను ఆలోచన చేయమని చెప్తున్నాను. ఇవాళ ప్రచారంలో కరెక్ట్గా ఎలక్షన్ ముందొచ్చి ఒక నెల ముందొచ్చి ఆ నెల రోజుల్లో మీ అందరికీ అవగాహన వచ్చే లోపే ఏదో ఒక మాయలో ఓట్లు వేయించుకుందాం ఆలోచనతో కొందరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు. మీ అందరికీ కూడా గత 15 ఏళ్ళుగా కూడా ఈ ప్రాంతంలో ఉండి అందుబాటులో ఉండి ఇదే అడ్రస్లో ఉంటూ మీ అందరికీ కూడా పరిచయస్తుని. ఇక్కడ ఎంతో మంది నా ద్వారా లేకపోతే మా సంస్థల్లో పనిచేసిన వాళ్ళు. నేను ఇక్కడే 3000 ఉద్యోగాలు అంటున్నాను, మర్చిపోయాను. కానీ నా విదేశాల్లో ఉన్నప్పుడు కూడా ఇంచుమించు 1000 మంది పైచీలకి నా దగ్గర నా ద్వారానే లబ్ధి పొందిన వాళ్ళు, మా దగ్గర పనిచేసిన వాళ్ళు కూడా అక్కడ బ్రహ్మాండంగా సెటిల్ అయిన కుటుంబాలు కూడా మీకు యూరోప్లో కానీ అమెరికాలో కూడా ఉన్నాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.